ఈ పాలక మండలి శ్రీశైల దేవస్థానం పాలక మండలి వారికి ఆ శ్రీశైలం మల్లన్న స్వామి బుద్ధి కలిగించాలని కోరుకుంటూ మీతో రెండు నిమిషాలు మాట్లాడతాం స్వామి. రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం. రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం.
చాలా వరస్ట్గా ఉంది స్వామి.
అగో చిన్న చిన్న సాములు చూడండి.
ఎప్పుడే లేదు, పన్నెండు సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడు లేదు స్వామి ఇట్లా.
సోమవారము ఒక నీళ్లు లేవు, పాలు లేవు, ఉప్మా లేదు, టైంకు దర్శనం లేదు. మా మేము ఇక్కడ ఇరవై రెండు ఇరవై రెండవ సంవత్సరం గుడి ఎప్పుడు ఇంత ఇబ్బంది కలగలేదు స్వామి.
ఏమేం లేవు స్వామి, సౌకర్యాలే లేవు అసలు. ఎప్పుడెప్పుడు కలలేదు స్వామి, ఇంత ఇబ్బంది ఎప్పుడు కలవలేదు అసలు.
మూడు గంటలు నాలుగు గంటలు అవుతుండే ఒక్కడేసారి రాత్రి పన్నెండు గంటల నుంచి ఇంతవరకు స్వామి. ఎప్పుడు అందరు అరులుతుంటే నీళ్లు అవి ఇస్తున్నారు.
నీళ్లు లేవు స్వామి ఇక్కడ, తాగడానికి నీళ్లు లేవు ఇక్కడ.
ఇట్లాంటి పాలక మండలికి ఆ ఈ ప్రభుత్వము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఆ శ్రీశైలం మల్లన్న వాళ్ళకు బుద్ధి కలిగించాలని కోరుకుంటూ స్వామి, ఇంకా దర్శనానికి ఎడుస్తలేరు, దర్శనానికి ఎడుస్తలేరు స్వామి.
ఆ చిన్న పాప ఉంది స్వామి, చిన్న పిల్లలు చూడు స్వామి అసలు.
ఇంత ఘోరం ఎప్పుడు చూడలే, ఇంత అన్యాయం ఎప్పుడు చూడలే. సాముల ఇంత ఇబ్బంది పెడుతున్నారు స్వామి.
చాలా వరస్ట్ పరిపాలన స్వామి, వరస్ట్ పరిపాలన.
సాములని కాలినడకలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కన్యాస్వాములు ఉన్నారు, చిన్న చిన్న సాములు మాలలు వేసి వచ్చిండ్రు దర్శనం తొందర చేసుకొని పోదామని. స్వామి రాత్రి పన్నెండు గంటల నుంచి ఇంతవరకు ఇడవరంటే ఇది ఎంత ఏమి ఇలా పాలక మండలి, ఏమి ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎందుకు ఇంత ఇది?
ఒక్క వాలంటీర్ లేరు స్వామి అసలు, ఒక సెక్యూరిటీ లేదు, వాలంటీర్ లేదు, ఏమి లేదు అసలు. ఎవరికి చెప్పినా కానీ చెవులకు కూడా వేసుకోవట్లేదు, పక్కకి వెళ్ళిపోతున్నారు వాళ్ళంతా.
చేసి బిస్కెట్ తింటా స్వామి. నలభై ఒక రాజ్యం చేస్తే ఈ బిస్కెట్ తింటా స్వామి. పంగం చేసి మంచినీళ్ళు వేయండి స్వామి. తాళాన్ని నోరు ఎంత పోతుంది స్వామి. మంచినీళ్ళు వేయండి, నీళ్లు లేవు. ఈ బిస్కెట్ ఎవరు తింటారు స్వామి? బిస్కెట్ అయితే మంచి బిస్కెట్ డౌన్ డౌన్.